Hello friends, welcome to my YouTube channel. ఈ రోజు మనం మంగళవారం BOGBOSS day 3 review అయితే చేయబోతున్నాము. సో ఏం జరిగింది అనేది డీప్ గా డిస్కస్ చేద్దాము. షార్ట్ గా అందరి వీడియోస్ లాగా మనము బిగ్ బాస్ 50 డేస్ జరిగితే మనం రివ్యూ కూడా, సారీ, బిగ్ బాస్ 50 మినిట్స్ జరిగితే మనం 50 మినిట్స్ రివ్యూ అనేది ఇవ్వము. జస్ట్ 10 to 15 minutes లో క్లోజ్ చేద్దాం. సో వాళ్ళ రివ్యూస్ చూడడానికి 50 మినిట్స్ మనం టైం కేటాయిస్తే దానికన్నా బిగ్ బాస్ డైరెక్ట్ గా చూసి మన ఒపీనియన్ మనమే డెసిషన్ కావచ్చు కదా. సో లేట్ లేకుండా మనం తొందరగానే మీకు చేద్దాం రివ్యూ ఏం జరిగింది అనేది. సో ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తూ ఉంటే లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మంగళవారం ఏం జరిగింది అంటే, సో ఎవరైతే నిఖిల్ మరియు నైనిక ఉన్నారో థర్డ్ చీఫ్ గా మనకు యష్మితాను ఆల్రెడీ థర్డ్ చీఫ్ గా డెసిషన్ తీసుకోవడం జరిగింది. దానికి ఎవరు అపోజిట్ గా రైజ్ చేయకపోయినప్పటికీ సోనియా ఎందుకు ఆమెనే సెలెక్ట్ చేశారని చెప్పేసి వాయిస్ రైజ్ చేసింది. వాళ్ళకున్న ఒపీనియన్స్ లో యష్మితాను అయితే వాళ్ళు సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. బట్ అంతమంది ఉన్నప్పుడు ఎవరినో ఒకరిని తీసుకుంటారు, మిగతా వాళ్ళు ఆటోమేటిక్ గా రైజ్ చేస్తారు. అందులో సోనియా రైజ్ చేసిందే. సో ఓకే, నో ప్రాబ్లం, ఆమె మాట్లాడింది కరెక్టే. బట్ సో మాట్లాడి దాన్ని ఇంకా ఓవర్ మీన్స్ వాళ్ళకున్న రిసోర్స్ లో ఒక కొంతమందిలో కొంతమందిని మాత్రమే తీసుకోవాలి. అందులో యష్మితాను తీసుకున్నారు. ఈమె ఎందుకు అని అడిగింది, వాళ్ళు రీజన్ చెప్పారు. దానికి ఈమె ఇంకా ఓవర్ మీన్స్ ఎక్కువగా డిస్కషన్స్ లోకి వెళ్ళిపోతుంది అనమాట. ఇక్కడికి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాక అక్కడ స్టాప్ అవ్వకుండా ఇంకా ఓవర్ యాంగర్ అంటాం కదా, సో ఎక్కడైతే స్టాప్ అవ్వాలో అక్కడ స్టాప్ అవ్వకుండా ఇంకా వాళ్ళు చెప్పిన ఎక్స్ప్లెనేషన్స్ కరెక్ట్ కాదు అని చెప్పేసి, సో మిగతా వాళ్ళు ఎందుకు కాదు ఎందుకు కాదు అని చెప్పేసి అంటే షో చేస్తుంది, మనకు టీవీలో కనిపించాలి అని చేస్తుంది. కానీ రీజనబుల్ గా అయితే వాదించట్లేదు అని నా అభిప్రాయం. మీరేమంటారో ఒకసారి కామెంట్ చేయండి. ఆ తర్వాత ఇంకా అక్కడక్కడ మనకు కొన్ని సీన్లు చూపించడం జరిగింది వంట గురించి. సో ఇండివిజువల్ కుకింగ్ ఉండకూడదు అని చెప్పేసి బేబక్క ప్రపోజ్ చేయడం జరిగింది. దాని మీద డిఫరెంట్ డిఫరెంట్ వాళ్ళకు డిఫరెంట్ ఒపీనియన్స్ ఉన్నాయి. సో ఆ కుకింగ్ దాని మీద మనము ఎవరిని జడ్జ్ చేయలేము, ఎవరి క్యారెక్టర్ ఎలాంటిది అని చెప్పేసి. సో తర్వాత వచ్చేసి మనకు సో నామినేషన్స్ ప్రక్రియ అయితే స్టార్ట్ కావడం జరిగింది. నామినేషన్స్ లో ఫస్ట్ బిగ్ బాస్ వచ్చేసి సోనియాను సోనియాను ఇతర సభ్యులను నామినేట్ చేయమని చెప్పడం జరిగింది. ఇప్పుడు ఇక్కడ నైనిక, తర్వాత నిఖిల్, తర్వాత యష్మిక వీళ్ళిద్దరు చీఫ్స్ కాబట్టి వీళ్ళు ముగ్గురు నామినేషన్స్ లో ఉండరు, ఎందుకంటే వీళ్ళు చీఫ్స్ కాబట్టి. తర్వాత వీళ్ళు ముగ్గురికి కూడా ఒక అథారిటీ ఇవ్వడం జరిగింది. ఎవరైతే ప్రతి ఒక్కరు ఇద్దరిని అయితే నామినేట్ చేయడం జరిగింది. వాళ్ళిద్దరిలో ఒకరిని సేవ్ చేసే అవకాశం ఈ ముగ్గురికి ఇవ్వడం బిగ్ బాస్ అయితే ఇవ్వడం జరిగింది. సో చూద్దాం, సో ఎవరిని సెలెక్ట్ చేశారు, ఎవరు ఎందుకు నామినేట్ చేశారు అనే రీజన్స్ కూడా మనం ఒకసారి డిస్కస్ చేద్దాం. సో ఫస్ట్ లో సోనియా అయితే నామినేట్ చేయడానికి వచ్చింది. సోనియా ఎవరిని నామినేట్ చేసిందంటే బేబక్క మరియు ప్రేరణ అయితే నామినేట్ చేయడం జరిగింది. బేబక్కకు సంబంధించి మనకు ఆల్రెడీ ఆ కుక్కర్ దగ్గర ఏదో ఇష్యూ జరిగింది, కుక్కర్ పాడవలేదు. సో బేబక్క ఇర్రెస్పాన్సిబుల్ గా ఉందని చెప్పేసి సోనియా చెప్పేసి నామినేట్ అయితే చేయడం జరిగింది. తర్వాత ప్రేరణను కూడా, సోనియా ప్రేరణను కూడా సో నామినేట్ చేయడం జరిగింది. సో ఇక్కడ ఫస్ట్ డే కాబట్టి సో ఏవో రీజన్స్ చెప్తారు, ఆ రీజన్స్ పట్టుకొని మనము ఎవరిని జడ్జ్ చేయలేము, ఏదో ఒకటి రీజన్ తీసుకొచ్చి చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఎవరి క్యారెక్టర్ ఏంటి అనేది ఇక్కడ మనం జడ్జ్ చేయడానికి అవకాశం ఉండదు. ఎందుకంటే ఫస్ట్ డేస్ ఎవరు ఎవరికి అండర్స్టాండింగ్ ఉండదు, ఎవరు ఎవరు మిస్టేక్స్ చేశారు అనేది మనకి ఐడియా ఉండదు. కాబట్టి ఏదో ఒక రీజన్ తీసుకొచ్చి నామినేట్ అయితే చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రేరణ నామినేట్ చేయడం జరిగింది, తన వాయిస్ రేవట్లేదు, సరిగా ఉండట్లేదు అని చెప్పేసి. సో ఇక్కడ తర్వాత నామినేషన్స్ అయిపోయిన తర్వాత ఈ ముగ్గురు చీఫ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళిద్దరిలో ఒకరిని సేవ్ చేయడానికి వీళ్ళకి అవకాశం ఉంటుంది. కాబట్టి యష్మి అయితే పరిగెత్తుకుంటూ వచ్చి ఆ కత్తి తీసుకొని బేబక్కనైతే సేవ్ చేయడం జరుగుతుంది. తర్వాత నామినేషన్స్కి వచ్చేసి నబిల్ రావడం జరుగుతుంది. సో తర్వాత నబిల్ నామినేషన్స్కి వచ్చినప్పుడు నబీన్ కూడా సేమ్ బేబక్ అనే నామినేట్ చేయడం జరుగుతుంది. అలాగే సాయి మణికంఠన్ కూడా నామినేట్ చేయడం జరుగుతుంది. సో బేబక్ అది సేమ్ ఈ ఫుడ్ విషయం గురించి అయితే నామినేట్ చేస్తాడు నబీల్. అగైన్ సో ఇక మణికంఠ చెప్తుండే సింగిల్ గా ఉంటున్నాడు, సరిగ్గా కలవట్లేదని చెప్పేసి రీజన్స్ చెప్పేసి నామినేట్ చేయడం జరుగుతుంది. సో ఇలా నామినేట్ చేసినప్పుడు సో మణికంఠ ఆల్వేస్ తన డిఫెండ్ చేసుకోవడంలో ఎప్పుడు ముందుంటాడు. సో డిఫెండ్ చేసుకుంటున్నాడు, బట్ కొన్ని కొన్నిసార్లు ఓవర్ ల్యాగ్ అనే మాట చెప్పుకోవచ్చు మనము. చెప్తున్నాడు, డిఫెండ్ చేసుకుంటున్నాడు, తనను తన పాస్ట్ మనకు చూపించి ఏదో ఒక సింపతి కొట్టాలని అంటే చేస్తున్నాడు. మన పాస్ట్ ఎలా ఉందని చెప్పేసి ఆడియన్స్ చూపించి సింపతి కొట్టాలనే ప్రయత్నంలో ఉంటున్నాడు. బట్ ఏదో ప్లాన్ అయితే చేస్తున్నాడు కదా, చూద్దాం నెక్స్ట్ ఎలా తీసుకెళ్తాడని చెప్పేసి. సో బేబక్క కూడా డిఫెండ్ చేసుకుంటుంది. సో ఈ నబిల్ బేబక్కని మరియు సాయి మణికంఠని నామినేషన్ చేసిన తర్వాత మళ్ళీ యష్మినే పరిగెత్తుకుంటూ వెళ్ళి మళ్ళీ బేబక్కని అయితే సేవ్ చేయడం జరుగుతుంది. సో ఇది ఇక్కడికి వచ్చింది. తర్వాత వచ్చేసి మనకు భాష, శేఖర్ బాషా నామినేట్ చేయడానికి రావడం జరుగుతుంది. శేఖర్ బాషా నామినేట్ చేయడంలో వచ్చేసి సాయి మణికంఠను నామినేట్ చేస్తాడు, అలాగే బేబక్కను కూడా నామినేట్ చేస్తాడు. సో బేబక్క సేమ్ ఫుడ్, అందరూ బేబక్కను ఫుడ్ మీదే నామినేట్ చేస్తున్నారు. ఇక తర్వాత వచ్చేసి భాష సాయి మణికంఠను నామినేట్ చేసినప్పుడు సో సాయి మణికంఠ డిఫెండ్ చేసుకుంటున్నాడు. బట్ ఇంకా ఏవో రీజన్స్, సిల్లీ రీజన్స్ కదా మనకు స్టార్టింగ్లో కనిపించేది. సో తను యాక్సెప్ట్ చేయట్లేదు, ఇతరులు ఏది చెప్పినా అతను యాక్సెప్ట్ చేసే స్థితిలో లేడు. సో ఎవరి నామినేట్ చేసినా నువ్వే రాంగ్, నేనే కరెక్ట్ అనే ప్రతి ఒక్కదాన్ని ప్రొజెక్ట్ చేస్తున్నాడు సాయి మణికంఠ. తప్పులు ఉన్నప్పుడు ఒక్కొక్కసారి మనము మన తప్పును మనం అంగీకరించాలి. బట్ ఇతను అలా కనిపించట్లేదు, అతని తప్పైనా సరే నేనే రైట్ అనే విధంగా వ్యవహరిస్తున్నాడు అనేది నా అభిప్రాయం. బట్ మనం ఇప్పుడే జడ్జ్ చేయకూడదు కదా, ఇంకా కొద్ది రోజులు చూడాలి ఎవరు ఎలాంటి వారు అని చెప్పేసి. ఇక తర్వాత ఫోర్త్లో మనకు బేబక్క అయితే నామినేట్ చేయడానికి రావడం జరుగుతుంది. బేబక్క నామినేట్ చేయడానికి వచ్చినప్పుడు పృథ్వీ నామినేట్ చేస్తుంది. బేబక్క పృథ్వీ నామినేట్ చేస్తుంది. ఇంకా ఎవరితో కిచెన్లో హెల్ప్ చేయట్లేదు, కాఫీ అడిగాడు, తన సొంత కాఫీ దానికి కూడా హెల్ప్ చేయట్లేదు, హెల్ప్ అవ్వట్లేదు. బట్ ఇండివిజువల్ కుకింగ్ ఉన్నప్పుడు ఇండివిజువల్గా ఆఫర్ చేసినప్పుడు నువ్వు వచ్చి హెల్ప్ చేయాలని చెప్పేసి బేబక్క అడుగుతుంది. సో నేను హెల్ప్ చేశాను అని చెప్పేసి అతను అంటాడు. సో డిఫెండ్ చేసుకోవడం జరుగుతుంది. ఇంతకుముందు శేఖర్ బాషా మణికంఠను బేబక్కను నామినేట్ చేసినప్పుడు నైనిక అయితే ఆ కత్తి తీసుకుని బేబక్కను సేవ్ చేయడం జరుగుతుంది అనమాట. సో మొత్తం 3 సార్లు బేబక్క సేవ్ అయిపోయింది. 2 సార్లు యష్మిక సేవ్ చేసింది, మరొకసారి నైనిక సేవ్ చేసింది. తర్వాత బేబక్క పృథ్వీ నామినేట్ చేయడం జరుగుతుంది. అలాగే నబీల్ని కూడా నామినేట్ చేయడం జరుగుతుంది అనమాట. మధ్యలో సీత అనే ఇంటర్ఫీర్ అవుతుంది బేబక్క నామినేట్ చేసినప్పుడు, పృథ్వీ గురించి హెల్ప్ చేయట్లేదు అని చెప్పేసి. బేబక్క సీత చెప్తుంది అనమాట, నాకు ఆల్రెడీ హెల్ప్ చేస్తున్నాడు, కొన్నిసార్లు హెల్ప్ చేశాడు అని చెప్పేసి ఇంటర్ఫీర్ అవుతే మన చీఫ్స్ అయితే ఇంటర్ఫీర్ కావడు మధ్యలో అని చెప్పేసి, ఇంటర్ఫీర్ అవ్వచ్చు ఏముంది మధ్యలో ఇలా చేశాడు బట్ ఇలా చూసుకోవచ్చు జస్ట్, బట్ ఇంటర్ఫీర్ కాకూడదు అది అనేది వీళ్ళు ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు రూల్స్ తెలియక, మనకు కూడా రూల్స్ తెలియనుకోండి, బట్ ఇంటర్ఫీర్ తన అభిప్రాయం చెప్పడంలో తప్పులేదు కదా, మధ్యలో ఇంటర్ఫీర్ అయ్యి ఏం జరిగింది అనేది వాస్తవం చెప్తే కరెక్టే కదా, అతను వచ్చాడు హెల్ప్ చేశాడు పాత్రల దగ్గర అని చెప్పేసి హెల్ప్ చెప్పడంలో జస్ట్ ఒపీనియన్ చెప్పడంలో జరిగింది చెప్పడంలో ఇంటర్ఫీర్ కావడానికి సంబంధం ఏం కాదు అని చెప్పేసి నా అభిప్రాయం. సో ఇదిలా ఉండగా అప్పటికి బిగ్ బాస్ అనేది పూర్తయిపోయింది అనమాట. మనము ఇప్పటికీ ఎవరి జడ్జ్ చేయకూడదు, ఎందుకంటే మొదటి 2 డేస్లోనే. బట్ చూస్తున్న సిచ్యువేషన్స్ని బట్టి మనకు కొందరు తొందరగా వెళ్ళిపోయి, ఈ సోనియా అనే ఆమె కొద్దిగా ఓవర్ యాంగర్ వల్ల ఎక్కువ రోజులు ఉండదేమో అని అనిపిస్తుంది. బట్ ఇంకా కొద్ది రోజులు జరిగితే కానీ మనం ఏం చెప్పలేము. సో బేబక్క పర్లేదు ఓ మోస్తరుగానే ఆడుతుంది అనమాట. ఇంతవరకు మనకు హైలైట్ కానిది అంటే ఆదిత్య ఓం. ఆదిత్య ఓం ఎక్కడ తన వాయిస్ రైట్ చేయట్లేదు, ఎక్కడ రావట్లేదు. ఫస్ట్ డేలో ఏదో కొద్దిగా వచ్చింది కానీ తర్వాత ఎక్కడ కనిపించట్లేదు మనకు ఆదిత్య ఓం. ఇక చీఫ్స్ సరిగ్గా అథారిటీ తీసుకోవట్లేదని నా అభిప్రాయం. వాళ్ళకి అథారిటీస్ ఉంటాయి, బట్ ఈ క్యాండిడేట్స్ వాళ్ళ అథారిటీస్ని నెగ్లెక్ట్ చేస్తున్నారు అని చెప్పేసి నా అభిప్రాయం. సో చూద్దాం ఇంకా టుమారో ఏం జరుగుతుందో. అన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much. జై హింద్.